HMPV అనే వైరస్ గురించి చాలామంది పలు దఫాలుగా చర్చోపచర్చలు జరుపుతున్నారు. ఇది వైరస్ ఎక్కడి నుంచి వచ్చిందని, ఇది కొత్తదా, ఇది పాతదా, ఇది చైనా నుంచి వచ్చిందా లేదా ఇండియాలో పుట్టిందా, ఇది కరోనా కంటే డేంజరా, కరోనా లాంటిదేనా, కరోనా కంటే తక్కువనా ఎఫెక్ట్, ఇవన్నీ అడుగుతున్నారు. ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోవిడ్-19 కరోనా వైరస్ ఏదైతే ఉందో అది వైరసే, హ్యూమన్ మెటానీమో వైరస్ కూడా వైరసే. వైరస్ లక్షణాలు ఒకటే విధంగా ఉంటాయి. అంటే దాని రిప్లికేషన్ కానీ దాని ఆర్ఎన్ఏ స్ట్రాండ్స్ కానీ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటాయి. అతి కీలకంగా అది బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత ఎలా అది పెథాలజికల్ చేంజెస్ అంటే గాయపూరితమైన రోగపూరితమైన మార్పులు మానవ శరీరంలో ఎలా తెస్తుందనేది ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటుంది. ఇంతకుముందు చూసాం, కోవిడ్లో అడ్మిట్ అయిన వాళ్ళు 2-3 రోజుల్లోనే మృత్యువాత పట్టారు. ఆక్సిజన్ లెవెల్స్ డ్రాప్ అయిపోవడము, విపరీతంగా ఇంజెక్షన్స్ ఇచ్చినా మనుషులు కోలుకోపోవడము, కట్టలు కట్టలుగా శవాలు బెడ్ల పక్కనే పడుకోబెట్టడము, ఇవన్నీ ఎందుకు జరిగాయి? కోవిడ్ అప్పుడు సైటోకిన్ స్ట్రామ్ అనేది వచ్చింది. సైటోకిన్ స్ట్రామ్ అంటే ఇదేదో సునామీనో వాతావరణంలో వచ్చింది కాదు. మానవ శరీరంలో రక్త కణాలు, ఒక రకమైన రక్త కణాలు మానవ శరీరాన్ని కాపాడే రక్త కణాల మీద కోవిడ్ అటాక్ చేస్తుంది. ఆ రక్త కణాలు ఒకటేసారి విజృంభించి వేరే అవయవాలని కుప్పకూలేలా చేస్తాయి. సేమ్ టు సేమ్ అదే పాతు హ్యూమన్ మెటానిమో వైరస్ ఫాలో అయ్యే అవకాశం లేకపోలేదు. అయితే దీని గురించి మనం బయటపడాలా, బాధపడాలా, ఇబ్బంది పడాలా? ఇప్పుడే ఇంత తొందరగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇంతకుముందు పలు దఫాలుగా హ్యూమన్ మెటానిమో వైరస్ మన దేశంలో కూడా ఉండేది, కొత్త ఏం కాదు. ఇది చైనాలోనే పుట్టిన వైరస్ ఏం కాదు, దేశం మొత్తం ప్రపంచం మొత్తంలోనే ఉంది. కానీ ఈసారి ఎందుకు చైనాని విలయతాండవం చేస్తుంది అని అంటే దానికి ఒక కారణం ఉంది. కోవిడ్ వచ్చిపోయిన తర్వాత వ్యాధి నిరోధక శక్తిలో విపరీతమైన మార్పులు మనుషుల జనాభాల్లో వచ్చాయి. రెండో కీలకమైన మార్పులు మ్యాస్ సెల్ యాక్టివేషన్ అనేది విపరీతంగా జరిగింది. అంటే ఏమిటి? ఏ కణాలైతే మీ శరీరాన్ని వ్యాధి నిరోధక శక్తిగా పరిగణించి కాపాడతాయో బయట నుంచి వచ్చే శత్రువుల నుండి వాటిని మ్యాస్ సెల్స్ అంటారు. ఆ మ్యాస్ సెల్స్ కూర్చొని కూర్చొని ఉండకుండా ఒకటేసారి టపటపటపటప, శత్రువు ఉంటే గ్రైనైడ్ పేలితే వాడు నాశనం అవుతాడు. శత్రువు ఒకడే వచ్చాడు, గ్రైనైడ్ వందేశారు, ఏమవుతుంది? కోట దెబ్బతింటుంది. అదే జరుగుతుంది. కోవిడ్ అప్పుడు కూడా అదే జరిగింది. సో మ్యాస్ సెల్ యాక్టివేషన్ అనేది కోవిడ్ తర్వాత విపరీతంగా జరుగుతుంది. అతి కీలకమైన మూడో కారణం గట్ డిస్బయోసిస్. చాలామంది ఏమనుకుంటారు, నాకు 6 ప్యాక్ 7 ప్యాక్ 8 ప్యాక్ నాకేంటి, వైరస్ సోకితే నాకేం ఉండదు, నేను చాలా అప్రమత్తంగా ఉంటాను, గట్టిగా అండి అని అనుకుంటారు. కావచ్చుగాక, కానీ వైరస్కి మీరు 6 ప్యాక్ 8 ప్యాక్ అని లెక్కలు అవసరం లేదు. మీరు వీకా గట్టిగా అని లెక్కలు అవసరం లేదు. మేలా ఫీమేలా అని కూడా లెక్కలు అవసరం లేదు. అది తన పని తను సాఫీగా చేసుకుంటూ పోతుంది. ఎలా? ఒక్కసారి బాడీలో ఎంటర్ అయిన తర్వాత ఏ మార్పులైతే వ్యాధి నిరోధక శక్తిని క్షీణించి వేరే అవయవాల మీద దెబ్బ పడుతుందో అదే మార్పులు ప్రతి virus చేసే అవకాశం ఉంది. కానీ ఈ కోవిడ్ తర్వాత వచ్చిన మార్పుల తర్వాత వచ్చే అటాక్ ఏదైతే మెటానిమో virus వస్తుందో, హ్యూమన్ మెటానిమో virus రావడంతో ఇప్పుడు ఏ మ్యూటేషన్లు దాంట్లో వచ్చాయి, ఏ మ్యూటేషన్ల వల్ల చైనాలో హాస్పిటలైజేషన్ ఎక్కువైతుంది, అది ఇంకా మనకు డేటా లేదు. అదే స్ట్రెయిన్ మన భారతదేశంలో ఉందా లేదా స్ట్రెయిన్లో వ్యత్యాసం ఉందా, అది కూడా డేటాలో లేదు. అసలు ఎంతమంది మృత్యువాత పట్టే అవకాశం ఉంది, అది కూడా అంచనాలు లేవు. సో ఇలాంటి పరిస్థితుల్లో తెలుసుకోవాల్సింది ఒకటే, అప్రమత్తంగా ఉండండి. ఎవరెవరు అప్రమత్తంగా ఉండాలి? పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉంటారో, 60, 70, 80 ఇయర్స్లో ఎవరైతే ఉన్నారో, ఇమ్యూన్ కాంప్రమైజ్ కండిషన్స్లో ఎవరైతే ఉన్నారో, అవయవ మార్పిడి జరిగిన పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, లాంగ్ టర్మ్ స్టిరాయిడ్స్ వాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, long term immune suppressant drugs ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. లేనట్టయితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది చిన్న వైరస్సే, అనుమానమే లేదు. కానీ అది చిన్నగా పోతే సంతోషం. కానీ ఆల్రెడీ ఎండిపోయిన గడ్డి మీద నిప్పురవ్వ చాలు భగ్గుమని మండటానికి. మానవ శరీరం ఈరోజు అలా ఉంది కాబట్టి, ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది కాబట్టి మన శరీరంలో రోగబలం, రోగి బలం అని యుద్ధం జరుగుతుంది. రోగబలం అంటే మన ఇమ్యూనిటీ పవర్, రోగి బలం అంటే మనది, రోగబలం అంటే virus స్ట్రెంగ్త్ అంటాం దాన్ని. సో ఎప్పుడైతే వైరస్ను మన మానవ వ్యాధి నిరోధక శక్తి యుద్ధం చేస్తాయో, మనం గనక గట్టిగా ఉన్నట్టయితే, పోషకాహారం చక్కగా తిన్నట్టయితే, చిరుతిళ్ళు తక్కువ చేసిన పిజ్జా, బర్గర్, కోక్స్, పెప్సీలు, ఈ కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో, రకరకాల బివరేజెస్ ఏవైతే ఉన్నాయో, కంటెంట్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్కహాల్ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా కొద్దిగా తక్కువ చేసుకోండి. తర్వాత after 6 months or after 5 months మనం దీని నుంచి కోలుకున్న తర్వాత తీసుకుంటే పర్లేదు, కానీ ఇప్పుడు వద్దు. ఎందుకు? అది గట్టి మీద ప్రభావం చూపెడుతుంది. పొట్టలో ఒక్కసారి కనుక మార్పులు వస్తే మళ్ళీ మనం ఇబ్బందులో పడతాము. ఎవరి పొట్ట అయితే వీక్ ఉందో కరోనా టైంలో వాళ్ళే హాస్పిటల్ అయ్యారు. ఎవరి శరీరంలో అయితే సైటోకిన్ స్ట్రామ్ వచ్చిందో వాళ్ళు కుప్పకూలారు. ఈ రెండు ఎప్పుడు మర్చిపోకండి. సో అందుకనే పొట్ట గట్టిగా పెట్టుకోండి. నెంబర్ 2, హాస్పిటల్ అడ్మిషన్ వరకు తీసుకెళ్ళవద్దు. నెంబర్ 3, దగ్గు, జలుబు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, ఆయాసము, దద్దుర్లు, దురద ఇవన్నీ వస్తే కనుక 2 రోజుల్లో తగ్గకపోతే దగ్గరలో ఉన్న డాక్టర్ని ఇమ్మీడియట్గా సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.